దేశమంతా ఎన్నికల హడావుడి, తెలంగాణలో కూడా అదే హడావుడి కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికలు ఓ పక్క, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మరో పక్క. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. మన దగ్గర ఇప్పుడు మనం ఎక్కడంటే అఫ్జల్గంజ్లోని స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న ఇక్కడ కూడా పిల్లలు ఇట్లా చూడండి ఎంత కష్టపడి చదువుకుంటున్నారో. ఇక్కడ బాక్సులు తెచ్చుకొని తినుకుంటూ అహర్నిశలు కష్టపడుతున్నారు. అంటే ఏంది, పుస్తకాల పురుగులై ఈ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటూ వెళ్తారు. ఉదయం వచ్చేటప్పుడే బాక్సులు తెచ్చుకుంటారు, ఎందుకంటే సమయం వేస్ట్ కావద్దు. దాంతోపాటు సమయం అంటే ఆ టైంలో చర్చించుకుంటారు కూడా, అంటే ఏంది వాళ్ళు రివిజన్ చేసుకున్నట్టుగా అవకాశం కూడా ఉంటుంది. సో మన దగ్గర కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. ఒక పక్క ఎలక్షన్ జరుగుతున్నాయి, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎట్లా చూడవచ్చు అంటే రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు, ఇటు విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది? ఎందుకంటే రాజకీయ నాయకులు మీకంటే తక్కువ చదివారు, మీరు ఓటు చేయాల్సిందేమో గ్రాడ్యుయేట్లు. ఎట్లా చూడొచ్చు ఈ ఓట్లను?
సార్ ఇప్పుడు రాజకీయ నాయకుల గురించి అంటే తెలియదు కానీ విద్యావేత్తలు ఉంటే వాళ్ళకి మా అవి తెలుసు సార్, మా ప్రాబ్లమ్స్ తెలుసు, మా గొంతులాగా వాళ్ళు మాట్లాడతారు అసెంబ్లీలో అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్.
అవును,
మేమైతే వాళ్ళకే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఎవరికి
విద్యావేత్తలు ఎవరు పోటీ చేస్తున్నారో, ఇప్పుడు అశోక్ సార్ చేస్తున్నారు కదా సార్, ఎగ్జాంపుల్ అశోక్ సార్కే పోటీ ఇద్దాం అనుకుంటున్నాం, సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అదే సపోర్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే ఏమన్నా ఫైట్ చేసిరా మీకోసం గతంలో అశోక్ సార్?
చాలా చేశారు సార్. సార్ అయితే ఇప్పుడు మాకు ఎగ్జామ్స్ కొంచెం పోస్ట్ పోన్ కానీ, టైం గురించి కానీ, ప్లస్ పోస్టులు ఇంక్రిమెంట్ కానీ అన్నిటి కోసం సార్ బాగా సపోర్ట్ చేశారు సార్.
ఎట్లా?
అందరూ సార్కే చేశారు సార్, మోస్ట్లీ గ్రాడ్యుయేట్స్ మొత్తం చేశారు, స్టూడెంట్స్ అందరూ.
అంతేనా? స్టూడెంట్స్, గ్రాడ్యుయేట్స్ అందరూ ఏమంటారు, చర్చ జరుగుతుందా?
సార్ అందరూ డిస్కషన్ చేస్తున్నారు, సార్కే చేద్దాము అన్నట్టుగా. అట్లా సార్
ఎంతకాలం నుంచి ఈ లైబ్రరీలో చదువుకుంటారు మీరు?
మేము ఇప్పుడు నియర్ ఒక 8-9 మంత్స్ నుంచి చేస్తాం.
8-9 మంత్స్ చదువుతారు. అంటే చాలా మంది ఫ్రెండ్ సర్కిల్ ఫ్రెండ్స్ ఏర్పడ్డారా?
ఉన్నారు సార్
ఓకే, ఏమంటారు మరి అంత ఫ్రెండ్స్ అంతా?
అందరూ. అంటే ఇప్పుడు సార్ గురించి సార్ ఎక్కువగా, అంటే వాళ్ళ గురించి మాకు పెద్దగా తెలీదు, చేస్తారా చేయరా అన్నది కూడా. సార్ అయితే మాకు ఉద్యోగాల గురించి మాట్లాడతారు, ఇంకేమైనా బయట ప్రాబ్లమ్స్ ఉంటే మాట్లాడతారు అన్నట్టుగా అందరం అదే అనుకుంటున్నాం సార్.
అవేర్నెస్ ఉంటుంది,
అవేర్నెస్ ఉంటుంది సార్ వల్ల. సారే కదా సార్ ఇప్పుడు పోస్ట్పోన్ అవ్వడం వల్ల మాకు ఇంత టైం దొరికింది సార్ వల్లే కదా. సో అదైతే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం సార్.
మంచి సఫిషియెంట్ టైం దొరికింది. మీలాంటి ఫ్రెషర్ అంటే తొందరగా రీసెంట్గా అప్లై చేసిన వాళ్ళకు చాలా టైం దొరికింది.
చాలా టైం దొరికింది సార్, దొరికింది.
ఓకే ఓకే, అంటే ఓ పక్క రాజకీయ నాయకులు డబ్బు ఎర్ర చూపుతారు, ఇటు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే వాళ్ళేం డబ్బు ఎర్ర చూపిస్తారు, వీనేం విద్యనే ఒక ఎర్రగా వేస్తున్నారు. అంటే విద్య ముఖ్యం కదా, ఎడ్యుకేషన్.
అవును సార్,
ఎట్లా ఉంటుంది అంటు, పోటీ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎంత డబ్బు చూపించినా సార్ విద్య ముందు అది ఏముండదు సార్. ఇప్పుడు మోస్ట్లీ మేమంతా స్టూడెంట్స్ ఒక్క దగ్గర అయితే వాళ్ళ దగ్గర డబ్బుది ఏముండదు సార్.
ఓకే అన్న, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనరల్గా గ్రాడ్యుయేట్స్తో జరగాల్సిన ఎన్నికలు, పోటీ కూడా గ్రాడ్యుయేట్స్ చేస్తే బాగుంటుంది కదా, రాజకీయ నాయకులు వచ్చి పోటీ చేస్తారు, ఎట్లా చూడొచ్చు దీన్ని చెప్పండి?
అంతే.
ఇది చదువుకున్న వాళ్ళకు ఇది పూర్తిగా చదువుకున్న వాళ్ళు వేసేది ఓటు ఇది. ఇది మామూలుగా మన అసెంబ్లీ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్తో పోల్చుకుంటే ఇది చాలా మనము వేరే విధంగా చూడాలి దీన్ని. ఇది మనకు ఎట్లా చూసుకోవాలంటే విద్యావంతులు ఓటు వేసేది ఇది. మనం ఏదో మనము మందిస్తాము, ఇంకోటి డబ్బులు పంచుతాము, ఇంకోటి ఏదేదో నీకు తాయిలాలు ప్రకటిస్తాము అంటే ఈడ కాదు. విద్యావంతులు నిరుద్యోగుల పరంగా ఎవరు కొట్లాడితే వాళ్ళ సమస్యలు తెలిసి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎన్నికల్లో గెలవడానికి ఆస్కారం ఉంటుంది. మేము కనుక అశోక్ సారు మాకు వరంగల్, ఖమ్మము, ఇంకోటి ఏదైనా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇక్కడ నుంచి సార్ పోటీ చేస్తుండు.
నల్గొండ.
అక్కడ నిరుద్యోగులు చాలా దండి ఎక్కువ
ఎక్కువ ఉన్నారు.
సార్ కనుక నిరుద్యోగుల మీద చాలా అనుభవం ఉంది, మరియు వాళ్ళ తరపున కొట్లాడాడు సార్ కనుక. మా తరపున మా సిటీ సెంటర్ లైబ్రరీ కనుక ఎన్నో సార్లు వచ్చిపోయిండు. 2022లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ లీకేజ్ అయింది. ఇక్కడ వరకు వచ్చి ఎన్నోసార్లు కొట్లాడిండు, మాకు మోటివేట్ చేసిండు, మీరు డిస్కరేజ్ కాదు, కొంచెం మీరు ముంగట్టుకోవాలని చాలాసార్లు మాకు మేము డిస్కరేజ్ అయితేనే మోటివేట్ చేసిండు. మా తరపున ప్రభుత్వం తరపున వచ్చి ప్రభుత్వం పైన కొట్లాడాడు. అందువల్ల సార్ కనుక చాలా నష్టపోయిండు. ఇంకోటి జియో నెంబర్ 46 పరంగా చాలా కొట్లాడాడు సార్ పైన. సార్ గురించి దానిపైన ఎన్నో కేసులు అయినాయి. జియో నెంబర్ సార్కు నిరుద్యోగుల బాధలపైన పూర్తి అవగాహన ఉంది సార్కు. మేము సార్కు ఏ విధంగా అయినా సపోర్ట్ చేయడానికి సార్ మాకు సపోర్ట్ చేసిండు 2022, 23. ఒక విధంగా 2023 కేసీఆర్ ప్రభుత్వం పడిపోవడానికి కారణంగా ఒక దాంట్లో 100% చెప్పలేను, ఒక 10 to 20% 30% ఒక సార్ కనుక ఉన్నాడు దాంట్లో. అందువల్ల నేను ఏదో వేరే వ్యక్తిని తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వేరే వ్యక్తిని తీసుకొచ్చి నేను పోటీ చేపిస్తా అనడం అది కాదు. అది సార్ నిలబడితే సార్కు వేరే వాళ్ళ పార్టీ తరఫున సార్కు ఫుల్ సపోర్ట్ ఇచ్చేసేయాలి. ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక హెల్ప్ చేసిండు సారు, ఇండైరెక్ట్ హెల్ప్ చేసిండు.
అదే.
ఈరోజు రావడానికి కనుక సార్ కారణం ఉంది, కొంచెమన్నా కారణం ఉంది. ఏదో సార్ కండు వేసుకొని తిరగాలి ఖచ్చితంగా అని కాదు, ఇండైరెక్ట్గా సార్ సపోర్ట్ ఉంది. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయలేడు, కానీ మా నిరుద్యోగుల తరఫున మేమైతే ఫుల్ సపోర్ట్ చేసినాం కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
దానికి కారణం సారే. ఇంకోటి ఇది ఎలక్షన్ అంటే మనం ఏ విధంగా చూడొచ్చు అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వేరే, ఏ ఎలక్షన్స్ వేరే. మేము అసెంబ్లీ గెలిచినాం, మాది పార్టీ గెలుస్తుందని చెప్పలేము ఇక్కడ. మేము ఏంటంటే పూర్తిగా మేము ఇది మద్యంకు ప్రతిభావంతుల మద్యంకు వంచితే గెలిచే ఓటు కాదు ఇది. పూర్తిగా చదువుకున్న విద్యార్థులు మరియు ఇక ఏదో మన అందరూ డిగ్రీలు వల్ల చేసిన వాళ్ళు వేసే ఓటేది. కాబట్టి మనం అశోక్ గారు తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఓకే.
ఇంకోటి మా పోలీస్ రిక్రూట్మెంట్ వల్ల 2022లో నోటిఫికేషన్ వచ్చింది. జియో నెంబర్ 46 గురించి కొద్ది కొద్ది ఎవరికి అవగాహన లేదు అప్పటికి. జియో నెంబర్ 46 అనేది మొత్తం అది జిల్లా, అది స్టేట్ వ్యాప్తంగా ఉండే మొత్తం 2018 నోటిఫికేషన్లో. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఇచ్చి గ్రామీణ విద్యార్థులకు నష్టపోయినారని గుర్తించి దానివల్ల కొట్టాడడం వల్ల సార్ మీద ఎన్నో కేసులు అయినాయి.
మనము మా తరఫున అయితే చాలా కొట్లాడాడు సారు, మా గడంగా మోటివేట్ చేసిండు సారు. ఈరోజు నిన్న మొన్నటి వరకు
ఏమంటారు మరి మీ ఫ్రెండ్స్ ఏమంటారు ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీలో చదివే ఫ్రెండ్స్ ఏమంటారు?
మేము
అందరు సపోర్ట్ ఉన్నారు సార్.
అందరు అశోక్ సార్ చిక్కడపల్లి లైబ్రరీ నుంచి చిక్కడపల్లి లైబ్రరీలో అయినా ఎక్కడైనా చదువుకున్న వాళ్ళు అశోక్ సార్ వెంటనే ఉన్నారు అందరూ.
సపోర్ట్ అయితే అశోక్ సార్ అయితే మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఇతర రాజకీయ పార్టీలు అనేటివి మీ పార్టీ ఎంత, మా పార్టీ ఎంత, మీరు ఏమి చేస్తారు, మేమేం చేస్తారు, యాక్చువల్గా మీరు ద్రోహం చేస్తారు కాదు, మీరు ద్రోహం చేస్తారు, వాళ్ళపైన విచారణ జరపండి, వీళ్ళపైన విచారణ జరపండి అంటున్నాయి తప్ప నిరుద్యోగం, పేదరికం, అలాంటి విషయాలు ఒక్క రాజకీయ పార్టీ కూడా ముందు తేవడం లేదు. అదే కనీస అవగాహన కూడా విద్యార్థుల మీద తెలంగాణ విద్యార్థులు అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మొన్న నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎంత కష్టపడుతారు. చిక్కడపల్లి లైబ్రరీలోకి వచ్చి మేము ఏ పూటకు తింటున్నామో ఏ పూటకు తింటలేమో ఒక్కరు కూడా కనీసం ఆలోచించట్లేదు. వస్తారు, వీటికి వచ్చి మిమ్మల్ని అన్యాయం చేస్తాం, మిమ్మల్ని మేము పత్రిక స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ వీడికి వచ్చి అశోక్ సారు చాలాసార్లు మాకు వచ్చి మీకు ధైర్యంగా ఉందాం, మీ తోడు ఉంటాం, మమ్మల్ని మీ కొరకు మేము ఏడు వరకైనా వెళ్తా అని నాకు మాకు మా విద్యార్థులందరికీ ధైర్యం చెప్పిండు. అశోక్ సారు పోటీలు ఉండడం మా అదృష్టము. మా తరపున అసెంబ్లీలో మా గళం, నిరుద్యోగ గళం తరపున వినిపించడానికి అశోక్ సార్ ముందుంటాడు కాబట్టి మేము కూడా అశోక్ సార్ వింటూ ఉంటాం. అశోక్ సార్ని వింటుండి మేము అశోక్ సార్ని గెలిపించే ప్రయత్నం కాదు, గెలిపిస్తాం.
ఏమంటారు మరి మీ మిగతా ఫ్రెండ్స్ ఏమంటారు?
అందరు హ్యాపీ, మా ఫ్రెండ్స్ అందరు హ్యాపీ. అశోక్ సార్ ఉండంటే మా నిరుద్యోగం యొక్క మాట అసెంబ్లీలో వినబడుతుంది. అంటే అక్కడ మన లోకల్ రాజకీయ పార్టీలో నిరుద్యోగం తరపున మా యొక్క భావాలు అశోక్ సార్కి చెప్తే అశోక్ సార్ అక్కడ వినిపిస్తాడు అన్న నమ్మకం మాకు కలిగిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మేము ఎవరికి చెప్పుకోవాలన్నా సరే ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి దగ్గర కానీ సరే మొన్న యాక్చువల్గా
రాజకీయ నాయకులు వాళ్ళ మన డిమాండ్స్ అంటే నిరుద్యోగుల డిమాండ్స్ని రాజకీయ నాయకులకు అర్థమవుతాయా?
అర్థం కావట్లేదనే కదా మేము మా భావన, ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక్కరికొకరు వాళ్ళపైన వాళ్ళే పోటీ షటర్లు వేసుకుంటారు తప్ప నిరుద్యోగం గురించి, పేదరికం గురించి, విద్యార్థుల గురించి ఒక్కరు పట్టించుకోవడం లేదు అసలు. అరే విద్యార్థులకు 2 లక్షల ఉద్యోగాలు అంటారు, ఉన్న ఉద్యోగాలని మేమే వేసినామని చెప్పుకుంటున్నారు. అయినా కానీ ఏ కొత్త ఉద్యోగాలకి ప్రకటిస్తామని చెప్తలేరు. ఆ విద్యార్థుల నోటిఫికేషన్ ఎలక్షన్ తర్వాత ఇస్తారేమో, మేము ఇయ్యరని కాదనట్లేదు. కానీ విద్యార్థులకు ఇవి ఒక క్రమ పద్ధతిన మేము జాబ్ క్యాలెండర్ కానీ విడుదల చేస్తామనేది అప్పుడు చెప్పారు. ఆ తర్వాత అసలు జాబ్ క్యాలెండర్ విషయమే లేకుండా పోయింది ఇప్పుడు. అసలు విద్యార్థుల మీద ఎట్లా చూస్తారంటే మమ్మల్ని ఒక రాజకీయ పార్టీలో పొలిటికల్ సర్వేకి ఉపయోగించుకుంటారు తప్ప మా మీద మాకు కనీసం విద్యార్థుల యొక్క నిరుద్యోగ మా మీద మేము నిరుద్యోగులుగా చూడకండి. ఎందుకంటే మేము నిరుద్యోగులమైతే మా ఫ్యామిలీలు పేదరికం అయితే, మీరు మా ఫ్యామిలీలు పేదరికం అయితే ఉత్పత్తి తగ్గుతుంది, దానివల్ల దేశం కింది స్థాయికి వెళ్ళిపోతుంది.
అవును.
ఒక్కరి నిరుద్యోగం కాకుండా చూడకండి, ఒక నిరుద్యోగులు అయితే దేశం కింది వైపు కింది స్థాయి వరకు వెళ్తుంది. నిరుద్యోగం మాత్రమే, నిరుద్యోగం మీ కేంద్ర ప్రైవేట్ స్థానం, ప్రైవేట్ సెక్టర్ కూడా కల్పించండి, ఇంకా కాదనట్లేదేమో కదా.
ఎందుకంటే 5వ స్థానంలో మన దేశ ఆర్థిక వ్యవస్థ 5వ స్థానం, 5వ స్థానం అంటారు. 5వ స్థానము యాక్చువల్గా ఈ పార్టీలో 5వ స్థానము మరి పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా 5వ స్థానము ఏ పార్టీ ఉన్నా 5వ స్థానం, మన ఇండియా 5వ స్థానంలోకి వస్తుంది. ఏ ప్రభుత్వం ఉన్నా 5వ స్థానంలోకి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మన జనాభా అంత ఉంది, జనాభా పెరుగుతుంది, మన జనాభా శ్రామిక శక్తులు అంతమంది ఉన్నారు. మన జనాభా శ్రామిక శక్తుల్లో మాట్లాడే శ్రామికులు యువకులు ఎక్కువ ఉన్నారు. 59 ఇయర్స్, 16 నుంచి 59 ఇయర్స్ ఎక్కువ మంది యువకులు ఉన్నారు ప్రపంచంలోనే.
మరి రాజకీయ నాయకులు వాటికి వీటికి ప్రలోభాలకు గురి చేస్తారు కదా.
ఎక్కువ చాలా ప్రాబ్లం గురి చేస్తారు. అసలు యువకులను మాత్రం ఏ మాత్రం పట్టించుకోవట్లేదు. వాళ్ళ భార్య పిల్లలకు సీట్లు అదే వాళ్ళ సొంత ప్రయోజనాలు కోరుకుంటున్నారే తప్ప యువకుల గురించి కోరుకోవట్లేదు. ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే యువకులు కూడా పోటీలోకి వస్తారు. ఎందుకంటే ఒకసారి నిరుద్యోగులు మాకు వద్దురా అని ఒకసారి పోటీ నుంచి ఈ చదువు నుంచి పక్కకు తప్పుకున్నారు అనుకో, ఆ తర్వాత మేము మా విలేజ్లోకి వెళ్ళి మేము ఇప్పుడు చేంజ్ కావచ్చు, వచ్చే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో కూడా మేము చేంజ్ చేస్తాం. ఇట్లాంటి అశోక్ సార్లు 10 మంది తయారవుతారు తర్వాత. ఇప్పుడు అశోక్ సార్ ఒక్క అడుగు, కానీ అశోక్ సార్ లాంటి వాళ్ళు తర్వాత మేము 10 మంది తయారవుతాం. మేము ధైర్యంగా ఉన్నాం. మా మొదటి అడుగు అశోక్ సార్.
ఓకే,
అశోక్ సార్కి మాత్రం మేము తప్పకుండా మనస్ఫూర్తిగా అశోక్ సార్కే ఓటేస్తాం, సహకరిస్తాం, అంతే.
మద్దతు ఇస్తున్నారు. ఓకే, రైట్. అంటే ఇది మీరు చెప్పండి.
ఇప్పుడు ప్రజెంట్ మేము ఏదంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. మేము కూర్చొని మాట్లాడేది ఈ లైబ్రరీ వరకు తెలుస్తుంది. అదే రేపు అశోక్ సార్ మాకు విన్ అయిన తర్వాత ఒక రాష్ట్రం మొత్తం మాట్లాడుతున్నారంటే అశోక్ సార్ ఒకటి మాట్లాడతలేదు, అది మా నిరుద్యోగుల గొంతు మొత్తం అశోక్ సార్ ద్వారా రాష్ట్రం మొత్తం వినిపిస్తుంది శాసన మండలిలో. కాబట్టి అశోక్ సార్ తప్పకుండా విన్ అయిపోతుంది,
ఓకే, రైట్. అంటే ఇది నిరుద్యోగుల చిక్కడపల్లి లైబ్రరీలో, సిటీ సెంటర్ లైబ్రరీలో చదువుతున్న యొక్క నిరుద్యోగుల ఆవేదన, నిరుద్యోగుల అభిప్రాయం ఇది. మొత్తానికి రేపు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా నిరుద్యోగులంతా అశోక్ సార్కే మద్దతు ఉంటుంది.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో అశోక్ సార్కి అశోక్ సార్ వెంట ఉంటాం.
మద్దతు ఉంటుంది తప్పకుండా.
ఎందుకంటే మా సమస్యలు తెలుసు, మా అభిప్రాయాలు తెలుసు, ఈజీగా సులభంగా అర్థం చేసుకొని ఈ విధంగా కౌన్సిల్లో శాసనమండలిలో వినిపించేట్టుగా దమ్ము ధైర్యం ఉంది కాబట్టి ఆయనకే మా మద్దతు అన్నట్టు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు. ఇది సిటీ సెంటర్లో ఉన్నట్టు పరిస్థితి. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే మనం అఫ్జల్గంజ్ లైబ్రరీకి వచ్చాం. ఇక్కడి నుంచి ఇదే central library, city central library అంటుంటారు, అంతే కదా? City central, sorry, state central library అంటారా?
State central library.
ఇగో స్టేట్ సెంట్రల్ లైబ్రరీ అంటారట. ఈ స్టేట్ సెంట్రల్ లైబ్రరీ అనేది ఇప్పట్లో కాదు, 100 ఏళ్ళ చరిత్ర ఉన్న లైబ్రరీ. ఇక్కడ చాలామంది నగరంలో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటారు. ఏమనుకుంటున్నారు ఏంటి, అటు ఎలక్షన్ కావచ్చు, ఇక్కడ సౌకర్యాలు కావచ్చు, ఏంటి ఏంటి మేడం ఎట్లా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలు, ఎట్లా ఉన్నాయి ఏంటి పరిస్థితులు?
మాకైతే వాష్రూమ్స్ కూడా కొంచెం మంచిగా లేవు. ఇక్కడ వాష్రూమ్స్ కూడా మంచిగా లేవు. మేడంని తాళం చేయి అడిగి తీసుకొని వెళ్ళడము అట్లాంటివి జరుగుతుంది. ఇంతవరకు ఇక్కడ ఉర్దూ సెక్షన్ ఉండేది. ఈ ఉర్దూ సెక్షన్ 8 వరకు ఓపెన్ ఉంటుండే. ఇప్పుడైతే 5కే క్లోజ్ అవుతుంది. ఎప్పుడన్నా గవర్నమెంట్ హాలిడేస్ వచ్చినప్పుడు ఆ హాలిడేస్ లైబ్రరీ డిపార్ట్మెంట్కి కూడా వర్తిస్తాయి. అప్పుడు మొత్తం క్లోజ్ ఉంటుంది. అక్కడ సైడ్ వెళ్ళాలంటే మొత్తం చెట్లు అవన్నీ ఉంటున్నాయి. ఇక్కడైతే మాకు మంచిగా ఉంటుంది, ఉర్దూ సెక్షన్లో లైట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అప్పుడు ఇది హాలిడేస్ వచ్చినప్పుడు, గవర్నమెంట్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం సార్ వాళ్ళు రారు, ఎవరు రారు, మొత్తం ఇక్కడ క్లోజ్ అవుతుంది. అక్కడికి వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్.
ఇప్పుడు
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను అసలు ఏమి ఇచ్చినట్టు ఇవ్వట్లేదు అనిపిస్తుంది. ఓసీ వాళ్ళకి ఎంత మార్క్స్ వస్తే క్వాలిఫై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా అన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అంటున్నారు. ఇక ఈడబ్ల్యూఎస్ తీసుకొని కూడా మాకు యూజ్ ఏంటిది? గ్రూప్ 1 నోటిఫికేషన్ మొత్తం చూసిన అందులో ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ 40% మార్క్స్ వస్తేనే క్వాలిఫై అంటున్నారు. ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాల్సిన రిజర్వేషన్ అట్లనే ఉంది. కానీ ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రం 40% క్వాలిఫై అంటారు. అట్లాంటప్పుడు మాకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చి కూడా యూజ్ ఏముంది?
ఓకే, అది అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి వరంగల్, నల్గొండ, ఖమ్మంకి. దాంట్లో కొంతమంది రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు, విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు, అందులో అశోక్ సార్ లాంటి వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది, ఎట్లా చూస్తున్నారు ఎలక్షన్ సంబంధించి విద్యార్థులు?
మాకు అశోక్ సార్ అంటే ఎప్పటి నుంచైనా చాలా రెస్పెక్ట్. గ్రూప్ 2 నోటిఫికేషన్ వాయిదా వేయించడం కానీ, పోస్టులు పెంచమని చేయడం కానీ అప్పుడు మంచిగానే ఉంది. ఇక సార్ చెప్పినట్టు గ్రూప్ 2 నోటిఫికేషన్ జాబ్స్ పెంచడం అవి మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా.
పోస్టులు పెంచాలని.
పోస్టులు పెంచాలని పోరాడుతున్నారు కదా సార్, అండ్ ఇంకా పోస్టులు పెంచితే కూడా బాగుంటుంది.
ఎట్లుంటుంది అశోక్ సార్ ఎమ్మెల్సీ అయితే ఎట్లుంటుంది?
నాకైతే మంచిగా ఉంటుందని అనిపిస్తుంది సార్ ఎమ్మెల్సీ అయితే. ఎందుకంటే విద్యార్థుల గురించి ఎప్పటి నుంచో పోరాడుతున్న సార్ కదా. అప్పుడు గ్రూప్ 2 వాయిదా వేయమని కానీ కేసీఆర్ గవర్నమెంట్లో కానీ ఆయన చేయడం మంచిగానే ఉంది.